ఓం నమశివా అందరికీ నమస్కారం అండి ఈ రోజు ఈ వీడియో ద్వారా ఋషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం పది గంటల లోపు మూడు శుభవార్తలు అయితే మీరు అయితే వినబోతున్నారండి అంతేకాకుండా రేపటి రోజున ఈ వ్యక్తి ద్వారా పెను ప్రమాదంలో మీరు అయితే చిక్కుకోబోతున్నారు మరి ఆ యొక్క ప్రమాదం ఏమిటి దీని గురించి అయితే వివరంగా తెలుసుకుందామండి ఇక అలాగే మీకు రాబోయేటువంటి ఆ యొక్క మూడు శుభవార్తలు ఏమిటి అసలు ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ఇక అదే విధంగా మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయండి తీసుకోవాల్సినటువంటి తీసుకోవలసినటువంటి జాగ్రత్త లు ఏమిటి ఏ దేవదారాధన శుభకరమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది అదేవిధంగా మీ యొక్క జీవితంలో ప్రతికూలమైనటువంటి సంఘటనలు కూడా రేపటి రోజున కొన్ని అనుకూలమైనటువంటి సంఘటనలు కూడా రేపటి రోజున ఈ విధంగా మీ యొక్క జీవితంలో కొనసాగించబోతున్నాయి మార్పులు అనేవి రేపటి రోజున ఏ విధమైన ఉండబోతుంది ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము ఏమి చూస్తున్నాం మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మా వీడియో మీకు నచ్చిన చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ముఖ్యంగా వివరాలకు వస్తే గనక రుభ రాశి అనేది రాశి క్రమంలో రెండవ రాశి కృతిక నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగిశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క ఋషభ రాశి వారికి అధిపతి శుక్రుడు ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు అనుకున్నది సాధించే వరకు పట్టుబిడ ఉన్నటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు ఇక అదేవిధంగా వీరి గురించి ముఖ్యంగా చెప్పాలి అంటే స్నేహితులను కంచుగా ఇవ్వకుండా కాపాడుకునేటువంటి గొప్ప మనస్తత్వం కలవారై వీరు ఉంటారు అనే చెప్పాలి అండి ముందుగా వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి వీరికి ఎంత అయితే కోపము అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది వీరు చాలా అందంగా ఉంటారు అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు అందరితో కలిసిమెలిసి ఉండాలి అని ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు అందరితో ప్రేమగా మాట్లాడుతారు అబద్ధాలను అసలు మాట్లాడరు ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు ఇక అదేవిధంగా దానివల్ల వీరికి శత్రువులు ఉన్నటువంటి వారు ఎక్కువగా ఉంటారు అనే చెప్పాలండి కొంతమంది వీరికి దూరమైనటువంటి వ్యక్తులు కూడా ఇప్పటి వరకు ఎన్నో ఎన్నో కష్టాలు ఎన్నో నష్టాలను బాధలను పడుతూ వచ్చారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు ఇక వీరి యొక్క జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు కూడాను అయినా వీరికి రేపటి రోజున మంచి జీవితము అనేది ఖచ్చితంగా ఉండబోతుంది అనే చెప్పాలండి ఈ యొక్క రాశి వారికి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున పుష్కలంగా ఉండబోతుంది శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన దీనివల్ల ఎంతో అదృష్టము అనేది వీరికి కలిసి రాబోతుంది ఏ పని చేసినా మంచి లాభం లు వస్తాయి ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు వీరికి ఏళ్ళనాటి నుండి శని అనేది విముక్తి అనేది ఈ యొక్క సంవత్సరం చివరితో ముగిసిపోబోతుంది ఇంట్లో సంపదలు పెరుగుతాయి అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారండి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి ఆర్థిక పరంగా బాగా కలిసి రాబోతుంది ఇంట్లో సంపదలు పెరుగుతాయి ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయి మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి అనే చెప్పాలండి రేపటి రోజున బాగా ఆలోచించి మీరు మంచి నిర్ణయము అనేది తీసుకోండి ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు ధైర్యము అనేది కూడా చాలా అధికంగా ఉంటుందండి ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు తొందరపడి ఎటువంటి నిర్ణయము కూడా తీసుకోబోరు బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయం అనేది తీసుకుంటారు నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు అయితే తోడుగా నిలబడతారు అని చెప్పాలి వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరు కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు అయినా వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది ఖచ్చితంగా వీరికి కాలము అనేది కలిసి రాబోతుంది ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలకు తగినటువంటి బాధలకు అన్నీ తొలగిపోబోతున్నాయి ఏ పని చేసినా మీరు ఊహించినటువంటి ధనలాభాలు కలగబోతున్నాయి మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరగబోతున్నాయి అదృష్టం మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందండి మీ యొక్క ఆదాయం రెట్టింపు అవుతుంది ఇక వీరికి రేపటి రోజున వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు ఇక అదేవిధంగా ఒక దైవానుగ్రహం కూడా రేపటి రోజున వీరికి అయితే అండగా ఉండబోతుందండి మంచి విజయాన్ని అయితే వీరు సాధించుకోగలుగుతారు ఏ పని చేసినా అందులో మంచి లాభము అనేది వీరికి కనిపిస్తుంది ఎటువంటి ఆటంకాలు కూడా జరగవండి మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి కాలం మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది మీ యొక్క జీవితం కొత్తగా మారిపోబోతుంది మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తము కూడా రేపటితో తొలగిపో పోతుంది మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుందండి మరి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు విద్యార్థులకు వారి యొక్క కళ అనేది నెరవేరబోతుంది మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు గట్టించుకోగలుగుతారు ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవండి ఉద్యోగస్తులకు అయితే మంచి ప్రమోషన్లు కూడా వస్తాయి జీతాలు పెరుగుతాయి ఇక ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగం అనేది లభించబోతుంది ఇక వీరికి అయితే పట్టుదల అనేది కూడా అధికంగా ఉంటుంది అని చెప్పాలండి ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవాలి ఇక వీరికి ఏది చేయాలి అనిపిస్తే దాన్ని చేస్తారు ఒకరు చెప్పింది అస్సలు చేయరు వీరి యొక్క రాశి వారికి ఏంటంటే అండి జాలి గుణం కూడా చాలా అధికంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే ఆ యొక్క జాలి వలన సహాయాన్ని అందించాలి అని చెప్ప చూస్తూ ఉంటారు వీరు నమ్మినటువంటి వారి కోసం ఎప్పుడూ కూడా వీరు తోడుగా ఉంటారు వీరిని వీరు వీరి యొక్క కుటుంబం చాలా అంటే చాలా ఇష్టమండి ఒక కుటుంబంతో ఉన్నటువంటి సమయంలో చాలా సంతోషంగా చూడాలి అని వారి అందరినీ కూడా సంతోషంగా చూసుకోవాలి అనుకుంటూ ఉంటారు వారి కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు దానికన్నా ఎన్నో కోల్పోయారు కూడా వీరి యొక్క జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అయితే వీరికి ఖచ్చితంగా ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉంటారు అయితే రేపటి రోజున వీరికి ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి మరి ఆ యొక్క దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వర్య నుండి రేపటి రోజున శివుని యొక్క అనుగ్రహం మీ పైన అధికంగా ఉండబోతుంది దానివల్ల అఖండి అదృష్టము అనేది మీకు కలిసి రాబోతుంది పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇప్పటి వరకు ఎన్నో అంటే ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాడు అంతేకాకుండా రేపటి రోజున మీ యొక్క ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని చక్కగా ఆ యొక్క తండ్రికి పూజ అనేది చేసుకుండండి లేకపోతే శివుని గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి శివుని దర్శించుకొని రండి దానివల్ల శివుని యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది అనుకున్న కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి ఇంట్లో అష్ట దరిద్రాలు పూర్తిగా తొలగిపోబోతున్నాయి అని చెప్పుకోవాలి మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి మంచి శుభార్తలు కూడా మీరు వింటారండి రేపటి రోజున మంచిగా అఖండ అదృష్టము ధనలాభము కలగబోతుంది మీ ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు ఆరోగ్యం పూర్తిగా మీకు అనుకూలంగా ఉంటుంది అంతేకాకుండా కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు కాబట్టి రేపటి రోజున ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకుండా అండి ఇక రేపటి రోజున శివుని యొక్క అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది దానివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు మీకున్నటువంటి శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోబోతున్నారు ఎవరైతే మీకు కీడు తలపెట్టాలని ప్రయత్నిస్తూ ఉన్నారో వారు అందరూ కూడా వారికే కీడు జరుగుతుంది మీ యొక్క జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఆ యొక్క పరమేశ్వరుని అయితే తలుచుకోండి శివుడి గుడికి వెళ్ళి ఒక్కసారి దర్శించుకోండి దానివల్ల అన్నీ కూడా తొలగిపోతాయి మీకు ఎప్పుడు కూడా ఎవరూ కూడా లేరు అని అసలు బాధపడకండి సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వరుడే మీకు ఇంట ఉన్నాడు అని అసలు మర్చిపోకండి శివుని శివుణ్ణి నమ్ముకున్నటువంటి వారికి వారి యొక్క జీవితంలో ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు ఇక రేపటి రోజున ఒక తులసి ఆకును పూజ అనేది పూజ గదిలో పెట్టుకోండి దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది తులసి అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంటికి పట్టినటువంటి నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది ఇక ఈ యొక్క రాశి వారికి సాక్షాత్తు అంటే తులసి అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపం భావించుకుంటాం కదండి దానివల్ల విపరీతమైనటువంటి డబ్బు అనేది వస్తుంది ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది కాబట్టి రేపటి రోజున ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు మీరు వదులుకోకుండా ఇక రేపటి రోజున అయిపోయిన తర్వాత వాటిని అన్నిటినీ కూడా బయటపడేయండి అంటే తొల అంటే ఏదైనా ఒక మొక్క దాంట్లో పెట్టేస్తాయండి అండి ఇక రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుంది కాబట్టి మీరు అయితే ఆ యొక్క ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి ఇక వీరికి అయితే ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో యొక్క రాశి వారికి వారికి త్వరలోనే పెళ్లి జరగబోతుంది ఇక రేపటి రోజున మీకు వీలైతే రేపటి రోజున కొంత మీద ఆవులకు కుక్కలకు దారహా ఆహారాన్ని దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది మీకు లభిస్తుంది మీకు జీవితంలో ఉన్నటువంటి సర్వదోషాలు తొలగిపోతాయి మీకు అడ్డంకులు అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది మీకు జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి ఇక రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇక ఎవరితో కూడా అసలు గొడవలు పడకండి ఎవరికీ కూడా ఎటువంటి సలహాలు అస్సలు ఇవ్వకండి అండి దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజున ఆర్ ఎస్ అటువంటి అక్షరాలు పేరున్నటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంది మీకు వచ్చేటువంటి అదృష్టం కూడా కుండా పోతుంది కాబట్టి ఇద్దరితో తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం ఇంకా మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే బుధవారము లేదంటే శుక్రవారము మొదలు పెట్టుకోండి దానివల్ల మీకు వచ్చేటువంటి అడ్డంకులు అయితే ఏమీ ఉండవండి ఇక రేపటి రోజున మీరు నీలం రంగు బట్టలు అయితే అసలు వేసుకోకుండా ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగులు వచ్చేసి ఆకుపచ్చ ఎరుపు పసుపు నలుపు తెలుపు గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులండి కలిసి వచ్చేటటువంటి సంఖ్యల విషయానికి వస్తే రెండు నాలుగు తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చే అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి